ట్రంప్ అన్నంత పని చేశాడు. తన పంతం నెగ్గించుకున్నారు. తన కలల బిల్లు అయిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లును అమెరికా ప్రతినిధుల సభ ఆమోదించింది. సుదీర్ఘ చర్చ అనంతరం ఓటింగ్ నిర్వహించగా ఈ బిల్లు ఆమోదం పొందింది. ఈ చరిత్రాత్మక బిల్లుపై జూలై 4వ తేదీ అంటే శుక్రవారం రోజే, అంటే ఈ రోజు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంతకం చేయనున్నారు. తాజాగా ఈ బిల్లు ఆమోదంపై ట్రంప్ స్పందించారు. ఇప్పటి వరకు సంతకం చేసిన బిల్లుల్లో ఇదే అతిపెద్ద బిల్లు అన్నారు. సభలో బిల్లుకు అనుకూలంగా 218, వ్యతిరేకంగా 214 ఓట్లు వచ్చాయి. బిల్లును ఇద్దరు రిపబ్లికన్లు మాత్రమే వ్యతిరేకించారు. అంతకుముందు ఈ బిల్లుకు సెనెట్లో ఆమోదం లభించింది. ట్రంప్ సంతకం తర్వాత ఈ బిల్లు చట్టంగా మారబోతోంది. అయితే జూలై 4వ తేదీ అంటే ఈ రోజే ఈ బిల్లుపై ట్రంప్ సంతకం చేయబోతున్నారు. పన్నుల్లో కోతలు, వ్యయ నియంత్రణ లక్ష్యంగా ఈ బిల్లును ట్రంప్ తీసుకువచ్చారు. అయితే 2017లో ప్రవేశపెట్టిన ఈ బిల్లు ద్వారా 4.5 ట్రిలియన్ల డాలర్ల పన్ను కోతలను ఇది శాశ్వతం చేస్తుంది. అలాగే ట్రిప్పులపై పన్నులను రద్దు చేయడం వంటి కొత్త పన్ను రాయితీలను కూడా ప్రవేశపెట్టారు. వ్యయ కోతల్లో భాగంగా మెడికేడ్, ఫుడ్ స్టాంపుల వంటి రంగాలలో 1.2 ట్రిలియన్ డాలర్ల మేర కోతలు విధించారు. సరిహద్దు భద్రత, వలసల అమలు కోసం 350 బిలియన్ల డాలర్లను కేటాయించగా జాతీయ రుణ పరిమితిని 5 ట్రిలియన్ల డాలర్ల మేర పెంచారు. అంతేకాకుండా గాలి, సౌరశక్తి కోసం ఉద్దేశించిన బిలియన్ల కొలది పన్ను క్రెడిట్లను వెనక్కి తీసుకున్నారు. తాజాగా ఈ బిల్లు ఆమోదం పొందడంపై అధ్యక్షుడు ట్రంప్ తీవ్ర ఆనందం వ్యక్తం చేశారు. అమెరికన్లు త్వరలోనే ఎప్పుడూ లేనంత ధనవంతులుగా, సురక్షితంగా, గర్వంగా మారబోతున్నారని ప్రకటించారు. ఈ బిల్లుకు డెమోక్రాట్లు ఏకగ్రీవంగా వ్యతిరేకించారు.